Hello everyone, welcome back to our channel Perfect Home Dishes and Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరంతా కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది కార్తీక పౌర్ణమి రోజు వ్లాగ్ అండి. ఆ రోజు నాకు 3:45కే మెలకు వచ్చేసింది. ఇంకా టైం చూసారు కదా, 10 to 4 అయింది ఎర్లీ మార్నింగ్. ఇంకా నేను బయట అంతా క్లీన్ చేసేసి ముగ్గు వేసుకొని లోపలికి వచ్చేసాను. లోపల కూడా చెత్త అంతా ఒకసారి తోసేసి మాప్ పెట్టేస్తున్నాను. యాక్చువల్గా అయితే మాకు హెల్పర్ ఉందండి, తను 10 o'clock వస్తుంది. కానీ నేను ఫెస్టివల్స్ అప్పుడు నేనే ఇలా మాప్ పెట్టేస్తాను, చెత్త తోసేసి. సో ఇక్కడైతే అదే చేస్తూ ఉన్నాను. మామూలుగా డైలీ చెత్త అయితే తోసేస్తానండి, తను వచ్చే వరకు ఉండను. మాప్ ఇంకా ఫెస్టివల్స్ అప్పుడు మాప్ కూడా నేనే పెట్టేస్తాను. ఇంకా ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి 4:45 అలా అయిపోయింది. అవంతా క్లీన్ చేసి స్నానం చేసి వచ్చేసరికి 4:45 అలా అయ్యింది. ఇంకా ఫస్ట్ తులసి చెట్టు దగ్గరకు వచ్చేసానండి. ఇంక ఇక్కడ కూడా నెమ్మదిగా ఇదంతా క్లీన్ చేసేసి ముగ్గు వేస్తూ ఉన్నాను. ఫస్ట్ మనం కార్తీక మాసంలో తులసి చెట్టు దగ్గర పెట్టాలి కదా దీపము. 5:30 లోపల అయితే పెట్టేయాలండి తులసి చెట్టు దగ్గర దీపం అనేది. నేను ఇంకా నెలంతా ఇలా చేయను కానీ, సోమవారాలు కూడా ఇలా చేయను కానీ, కార్తీక పౌర్ణమి రోజు మాత్రం ఖచ్చితంగా చేస్తానండి. సో ఇంకా ఇక్కడ మీరు దీపం పెట్టేశాను, మీరు చూస్తున్నారు కదా. సో ఇలా దీపం వెలిగించేసి ఒక 10 నిమిషాలు అలా కూర్చున్నానండి. ఎంత ప్రశాంతంగా అనిపించిందో, నాకు అక్కడే కూర్చోవాలనిపించింది. ఎర్లీ మార్నింగ్ చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది కదా, ఆ దీపాల వెలుగులో చాలా బాగా అనిపించింది తులసి కోట దగ్గర కూర్చున్నప్పుడు. ఇంకా ఇంట్లోకి వచ్చేసి గుమ్మం ముందర కూడా దీపాలు పెడుతూ ఉన్నాను. ఇక్కడ ఏంటంటే ఆ సైడ్ కార్నర్లో మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ డోర్ తీసే దగ్గర ఇబ్బందిగా ఉంటుంది దీపం పెట్టినప్పుడు, అందుకు ఇటు సైడ్కి పెట్టేస్తాను. తీసేసి కొంచెం సేపు అటువైపు ఉంచాను అంతే, తిరిగేటప్పుడు ఇబ్బంది కదా అని చెప్పి ఇంకా తీసి ఈ పక్కన పెడతాను. ఇంకా గుమ్మం దగ్గర కూడా దీపాలు పెట్టేసిన తర్వాత ఇంట్లోకి వచ్చి ఇలా శివుని స్తోత్రాలు అవి పెట్టుకొని ఇలా పూజ అయితే దేవుని మందిరంలో కూడా దీపాలు వెలిగించానండి. తర్వాత 5:45కి కంప్లీట్ అయింది. ఇంకా 6 o'clockకి ఇలా చూడండి ఎంత బయట చీకటిగానే ఉంది, ఇంకా అప్పుడప్పుడే లైట్గా తెల్లవారుతూ ఉంది. ఇంకా కిచెన్లో కూడా ఆగ్నేయ దీపం అయితే వెలిగించానండి, మీరు ఇందాక చూసారు కదా. సో ఇదంతా ఒకసారి చూపిస్తున్నాను, ఎంత నీట్గా ఉందో చూడండి. ఇంక ఇక్కడైతే ఆగ్నేయ దీపం వెలిగించుకున్నాను. స్టాండ్ అటు సైడ్కి మార్చేసి, ఎందుకంటే స్టవ్ దగ్గర పైపు, గ్యాస్ పైప్ దగ్గరగా ఉంది కదా, అక్కడ పెట్టకుండా స్టాండ్ అటు సైడ్కి జరిపేసి ఆ కార్నర్లో పెట్టాను ఆగ్నేయ దీపం. సో ఇంకా స్టవ్కి కూడా పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి ఇంకా పాలు ఫస్ట్ పెట్టాను స్టవ్ మీద. బ్రేక్ఫాస్ట్కి పొటాటో ఫ్రై, చపాతీలు చేద్దాం అనుకున్నాను. ఇంకా లంచ్ బాక్సులు కూడా ఉంటాయి కదా, అవన్నిటికీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇంకా ఇక్కడ కూర్చొని శివుని స్తోత్రాలు వింటూ హాట్ వాటర్ అయితే తాగుతున్నాను. ఇక్కడ చూసేయండి మీకు జస్ట్.
హాయ్ అండి, welcome back to our channel perfect home dishes and vlogs. So ఎలా ఉన్నారు మీరంతా? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. మీరంతా కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. సో చూసారు కదా, ఇప్పుడు నా పూజ అంతా అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ 4 o'clockకి మీరంతా చూసారు వీడియోలో. సో తులసి చెట్టు దగ్గర నా నిత్య పూజ, వంటగదిలో ఆగ్నేయ దీపము, ఇదంతా మీరు చూసారు కదా. సో ఇంకా ఇదంతా అయ్యింది. నేను పిల్లలకి లంచ్ బాక్స్కి బ్రేక్ఫాస్ట్ ఇదంతా ప్రిపేర్ చేయాలి. సో మీ అందరికీ ఇంకొకసారి కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మీరంతా కూడా బాగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను ఈరోజు ఉపవాసం ఉందాం అనుకుంటున్నానండి. సో మీలో ఎంతమంది ఉపవాసం ఉంటున్నారు ఈరోజు? కార్తీక పౌర్ణమి చాలా విశేషమైంది కదా. నేను ప్రతి సోమవారం కార్తీక సోమవారాలు ఏమీ ఉపవాసం లేనండి. ఈరోజు అయితే ప్రత్యేకంగా కార్తీక పౌర్ణమి చాలా ప్రత్యేకమైన రోజు. సో నేనైతే ఈరోజు ఉపవాసం ఉండాలని అనుకున్నాను. ఇంతేనండి. ఇంకా మీరు బ్లాగ్ చూసేయండి. ఓకే.
సో చూసారు కదండి, నేను డైరెక్ట్గా అలా వచ్చి మాట్లాడాను మీతో. ఎలా అనిపించింది నాతో కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. ఎప్పుడు మీరు నా వాయిస్ ఇలా మైక్లో ఇచ్చిన వాయిసే వింటారు కదా. సో ఇంక ఇక్కడ వచ్చేసి సాయంత్రం ఈవినింగ్ 365 ఒత్తి వెలిగిద్దామని చెప్పేసి ముందే ఇలా ఆవు నెయ్యి కొంచెం వేసి, ఇంకా ఆవు నెయ్యి లేదని చెప్పి కొంచెం ఆయిల్ అయితే యాడ్ చేశాను. దీపారాధనకి యూస్ చేస్తాం కదా అది, అలా నానబెట్టి పెట్టేశానండి. తర్వాత ఇంక ఇక్కడ మా హస్బెండ్కి టీ పెట్టిస్తున్నాను. నేను చెప్పాను కదా ఇందాక వీడియోలో ఉపవాసం ఉందామని చెప్పి అనుకున్నాను. పిల్లలకి పొటాటో ఫ్రై, చపాతీలు, రైస్ ఆల్రెడీ పెట్టేశాను రైస్ కుక్కర్లో.
సో ఇంక ఇక్కడ టీ ఇచ్చేసానండి మా హస్బెండ్కి. ఇంక ఇక్కడ పొటాటో ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. పిల్లలు లేచి ఒక సైడు రెడీ అవుతున్నారు, స్కూల్స్ ఉన్నాయి కదా. ఇంకా నేను ఒక సైడు చపాతీలు చేస్తున్నానండి. ఇంకా ఇక్కడ మా పెద్ద పాప వచ్చింది, తనకి బ్రేక్ఫాస్ట్ పెట్టి ఇచ్చేస్తూ ఉన్నాను. సో లంచ్ బాక్సులు కూడా ఇలా సర్దేశాను. కర్డ్ రైస్ మళ్ళీ వాళ్ళు చపాతీలే పెట్టమన్నారు, అందుకు 2-2 చపాతీస్ పెట్టేసి ఇంక ఇలా కర్రీ పెట్టేసి ఇచ్చేసాను లంచ్ బాక్సులు. ఇంకా తర్వాత ధూపం కూడా ఇస్తున్నానండి, మార్నింగ్ ఇవ్వలేదు. ఇంకా వీళ్ళు స్కూల్కి వెళ్తున్నారు, పిల్లలు రెడీ అయిపోయారు. సో ఇల్లంతా ఇంకా ఇలా ధూపం ఇచ్చేస్తూ ఉన్నాను. మామూలుగా కూడా ప్రతి ఫ్రైడే నేను దీపారాధన అయిపోయిన తర్వాత ఇలా ధూపం అయితే ఇస్తానండి. ఇల్లంతా మంచి స్మెల్తో ఇల్లంతా మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి. తప్పకుండా మీరు ధూపం ఇవ్వండి. ఇంక ఇక్కడ లంచ్కి పొటాటో ఫ్రై కొంచెం ఉంది. ఇంకా నేను ఉపవాసం కదండి, ఇంకా మా హస్బెండ్ పిల్లలు కూడా ఇంకా వచ్చిన తర్వాత ఏం అంతగా తినరు. రసం అయితే పెట్టేస్తూ ఉన్నాను, టొమాటో రసము. ఇంక ఇక్కడంతా చపాతీలు చేసిన తర్వాత ఈ పొడి పిండి అంతా పడింది, ఒకసారి అంతా తుడిచేసాను. మా హెల్పర్ వచ్చేసి తను కూడా వెజల్స్ అన్నీ క్లీన్ చేసేసి వెళ్ళింది. నేను ఇంక ఇక్కడ రసం ఇందాక ఉడకబెట్టాను టమోటాలని. ఇంక ఇక్కడ రసం ఈ పొటాటో ఫ్రై అంతా ఒక గిన్నెలోకి తీసేసి రసంకి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇక్కడ పెట్టేసానండి రసం అయితే ఒక బౌల్లోకి తీసేసి ఇంకా ఆ ప్యాన్ అదంతా నేనే క్లీన్ చేసేసానండి, మళ్ళీ ఏం పక్కన పెడతాంలే అని చెప్పి. సో ఇలా అయితే కిచెన్ సెట్ చేసేసాను. ఇంకా లంచ్ ఇదంతా మా హస్బెండ్ మా బాబుకి కూడా పెట్టేశాను. ఇంకా తర్వాత నేనైతే ఉపవాసం కదా, మధ్యలో ఒకసారి నార్మల్ ప్లెయిన్ వాటర్ తాగానండి. ఇంక ఇక్కడ లెమన్ హనీ వాటర్ అయితే తీసుకుంటూ ఉన్నాను. ఉపవాసం అంటే ఏమీ తినకుండా, కఠినంగా ఏమీ తాగకుండా ఉండేదైతే కాదండి. అంత మనసును కష్టపెట్టుకొని దేవుడైతే ఉపవాసం ఏం చేయమని చెప్పడు. సో ఇలాంటి లిక్విడ్ అయితే మనం తీసుకోవచ్చు, ఉడకబెట్టకుండా ఉండే పదార్థాలు అయితే తీసుకోవచ్చు. ఫ్రూట్స్ కానీ పాలు కానీ ఇలాంటివి అయితే తీసుకోవచ్చు. నేను ఇక్కడ దేవుడిది బిల్వాష్టకము, మంగళాష్టకము ఇవి చదువుకుంటూ ఉన్నాను, అది తాగుతూ. సో ఇంక ఇక్కడ ఫుల్ వానండి. ఇది ఒక 10 మినిట్సే పడింది అంతే. ఎప్పుడు ఎలా ఉంటుందో ఈ బెంగళూరులో వెదరు చెప్పలేము. 10 మినిట్స్ పడింది, తర్వాత ఆగిపోయింది వెంటనే. సో ఇలా ఉండేసరికి ఇంకా టైం అయితే 3:05 అలా అవుతుంది. ఇంకా ఉపవాసం ఉన్నప్పుడు పడుకోకూడదండి. కనీసం ఇలా జస్ట్ కూర్చొని నేను అలా అయితే టైం స్పెండ్ చేశాను. ఇంక ఇక్కడైతే ఈవినింగ్ పిల్లలు వచ్చిన తర్వాత వెజల్స్ అన్నీ క్లీన్ చేసి ఒకసారి ఇల్లంతా చెత్త తోసేసుకొని మొత్తం ఇంక ఇక్కడైతే ఇలా వచ్చేసాను. పిండి దీపము రెడీ చేస్తూ ఉన్నాను 365 ఒత్తి వెలిగించడానికి. ఒక సైడు రవ్వ కేసరి చేస్తూ ఉన్నాను నైవేద్యానికి, ఇంకొక సైడ్ మా పాప బొట్లు అన్నీ పెడుతుంది ప్రమిదలకి, పసుపు కుంకుమ బొట్లు. సో ఇక్కడైతే రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. ఇలా అయితే నిత్య దీపారాధన చేసేసి దేవుని మందిరంలో దీపారాధన చేసి ఇక్కడైతే ఇంకా 365 ఒత్తి వెలిగించడానికి ఇలా అయితే రెడీ చేసుకున్నానండి. అష్టదళ పద్మ ముగ్గు వేసేసి చుట్టూ ఇలా అయితే ప్రమిదలు పెట్టుకున్నాను, వెలిగించుకున్నాను. ఇంకా పిండి ప్రమిదలో 365 ఒత్తి నానబెట్టి పెట్టుకున్నాను కదా మార్నింగ్, ఇలా అయితే వెలిగించుకుంటున్నాను. అప్పటి వరకు ఇంకా చంద్రుడు అయితే కనిపించలేదండి, ఎందుకంటే ఈవినింగ్ వాన పడింది, మబ్బు మబ్బుగా ఉంది. సో ఇలా వెలిగించుకొని కొబ్బరికాయ కొట్టేసి తర్వాత హారతి ఇచ్చి ఇలా చూసానో లేదో మీరు చూడండి, నాకైతే ఎంత సంతోషంగా అనిపించిందో. అప్పుడే మేఘాల్లో నుంచి చంద్రుడు అలా బయటకు వచ్చాడు. నిజంగా అది ఆ ఫీలింగ్ అనేది చెప్పలేమండి. అది చాలా అలా చూసానో లేదో మళ్ళీ చాలా సంతోషంగా అనిపించింది. హారతి ఇచ్చి కరెక్ట్గా అలా చూశాను. ఇంకా ఇక్కడ నైవేద్యానికి వడపప్పు చేశాను, అరటిపళ్ళు రవ్వ కేసరి కూడా పెట్టేశాను. చూడండి మళ్ళీ మేఘాల్లోకి వెళ్ళిపోతూ ఉన్నాడు.
ఇంకా ఒక 1 అవర్ కలా ఇలా అయితే చంద్రదర్శనం జరిగిందండి. మా పూజ ఇలా కంప్లీట్ అయింది. 365 ఒత్తి కార్తీక పౌర్ణమి రోజు ఎందుకు వెలిగిస్తారంటే, సంవత్సరంలో కొన్ని రోజులు కుదరక మనము దేవుడి దగ్గర నిత్య దీపారాధన కొన్ని రోజులు అయితే చెయ్యం కదా, లేదంటే ఆరోగ్యం బాగాలేక అలా కొన్ని రోజులు వెలిగించినప్పుడు ఈ 365 ఒత్తి కార్తీక పౌర్ణమి రోజు వెలిగిస్తే సంవత్సరానికి అంతటికి సరిపోతుంది అని చెప్పేసి వెలిగిస్తారు. సో అదండి 365 ఒత్తి గురించి. ఇంక ఇక్కడ ఏంటంటే ఒక విషయం షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఇన్ని దీపాలు పెట్టే వెలిగించాలా లేదంటే ఇంత డెకరేషనే చేయాలా అంటే అలా ఏమీ కాదండి. ఎవరి పరిస్థితులకి తగ్గట్టు వాళ్ళు చేస్తారు. నేను మాత్రం ఇలా చేసుకున్నానని మాత్రమే నేను మీతో షేర్ చేస్తున్నాను. దేవుడి దగ్గర భక్తితో ఒక దీపం వెలిగించుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే కూడా సరిపోతుందండి. స్ట్రెస్ లేకుండా వాళ్ళు పక్కన వాళ్ళు ఏదో చేసేస్తున్నారు కదా అని వాళ్ళకి పోటీగా చేయడము ఇలాంటివన్నీ చేయకూడదు. ఏవి పడితే ఎలా పడితే అలా చేయకూడదు. స్ట్రెస్ లేకుండా మనశ్శాంతిగా ఒక దీపం పెట్టుకున్నా చాలు దేవుడి దగ్గర. అంటే మనకు అంత టైం ఉండాలి, ఆ పరిస్థితులు అనుకూలించాలి, దాని మీద శ్రద్ధ ఉండాలి. ఇవన్నీ లేకుండా పక్కన వాళ్ళు చేసేస్తున్నారు కదా అని చెప్పి ఎలా పోటీకి చేయకూడదండి. మనశ్శాంతిగా ఒక దీపం వెలిగించుకున్నా చాలు. మన దగ్గర అంత శక్తి, అంత ఓపిక ఇవన్నీ ఉంటే, అన్నీ బాగుంటే చేసుకోవచ్చు, ఎవరేం కాదనరు. సో అదండి, స్ట్రెస్ లేకుండా చేసుకోండి ప్రశాంతంగా. నేను కూడా అంతేనండి. నాకు ఆరోగ్యం బాగాలేదు, ఒళ్ళు సహకరించట్లేదు అన్నప్పుడు ఒక దీపం పెట్టుకొని దండం పెట్టుకుంటాను అంతే. సో అదండి. ఇంక ఇక్కడ నేను ఆ రోజు దేవుడికి పెట్టిన నైవేద్యము తీసుకుంటున్నాను, ఫాస్టింగ్ బ్రేక్ చేసేసి. సో ఉపవాసం చేసిన రోజు ఏంటంటే బయట ఫుడ్ తినకూడదు. ఇంకోటి ఏంటంటే పొద్దున మనము వండిన పదార్థాలు కూడా తీసుకోకూడదు, అప్పటికప్పుడు ఫ్రెష్గా చేసుకొని తీసుకోవాలి. ఇక్కడ నేను ఒకరోజైనా ఉల్లి వెల్లుల్లి లేకుండా తిందామని చెప్పి ఉల్లిపాయ లేకుండా ఇక్కడ ఉప్మా చేసుకుంటున్నానండి. సో ఇక్కడైతే నేను ఉప్మా చేసుకొని తినేస్తూ ఉన్నాను. ఇంతేనండి, ఈ వీడియో ఇక్కడ కంప్లీట్ చేసేస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో నేను మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు take care, bye bye, thanks for watching.